హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. నిన్న అమరావతి రైతులతోటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సమావేశమయ్యారు. ఈ సమావేశంలో అమరావతి అభివృద్ధి కోసం మరింత భూసేకరణ అవసరమని, రెండో విడత భూసేకరణ చేపట్టాల్సిన అవసరం ఉందని, ఇప్పుడున్న భూములకే అమరావతిని పరిమితం చేస్తే కేవలం ఒక మున్సిపాలిటీగా మిగిలిపోతుంది, మహానగర నిర్మాణం జరగాలంటే మరికొంత భూమి సేకరణ అవసరం అనేటువంటి విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు రైతుల ముందు ప్రతిపాదన తీసుకొచ్చారు. ఈ ప్రతిపాదన మీద చాలా మందిలో చాలా భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. విపక్షాల నుంచి కావచ్చు, మేధావుల నుంచి కావచ్చు, రకరకాల భిన్నాభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి. కొంతమంది చేస్తున్నటువంటి వాదన ఏంటి అంటే, ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారిని నమ్మి అమరావతి నిర్మాణం కోసం 33,000 ఎకరాలని రైతులు ఇచ్చారు. ఇప్పుడు తీసుకున్న భూముల్లో పూర్తి స్థాయి నిర్మాణాలు జరగలేదు, తీసుకున్న భూముల పూర్తి స్థాయి అభివృద్ధి జరగలేదు. కొంతమంది రైతులు కూడా చెప్పడం, ఇప్పటి వరకు ఇచ్చిన భూములకి అభివృద్ధి చేసినటువంటి ప్లాట్లు కూడా పూర్తి స్థాయిలో ఇంకా కేటాయించబడలేదు. రైతుల సమస్యలు కూడా చాలా ఉన్నాయి. అంటే నిజానికి 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2016-17 టైంలో అమరావతిని రాజధానిగా పెడదామని అనుకున్నప్పుడు రైతులు భూములు ఇచ్చారు. దాన్ని డెవలప్ చేసి కొంత ప్లాట్లు రైతులు కేటాయించాల్సి ఉంది. అలాగే కౌలు సరిగా టైం టు టైం చెల్లించాల్సి. కానీ 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు అమరావతి నిర్మాణం మీదే పెద్ద కన్ఫ్యూజన్ ఏర్పడింది. మళ్ళీ తర్వాత 2024లో తిరిగి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు, అమరావతి రాజధాని అని చెప్పారు. కానీ రైతులకి ఇస్తామన్నటువంటి ప్లాట్స్ ఇవ్వటంలో కానీ, రైతుల సమస్యల్ని త్వరితగతిన పరిష్కరించే విషయంలో కానీ చాలా సమస్యలు ఇప్పటికీ ఉన్నాయి. రైతులు ఇప్పటికే భూములు ఇచ్చి 8 సంవత్సరాలు అవుతుంది, అయినా ఇప్పటి వరకు వాళ్ళ సమస్యలు పూర్తి స్థాయిలో పరిష్కారం కాలేదు. ఒకవైపు భూములు ఇచ్చినటువంటి రైతుల సమస్యలు పూర్తి స్థాయిలో పరిష్కారం కాకుండా, ఇచ్చిన భూముల్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయకుండా మళ్ళా భూసేకరణ అంటే ఎలా అనేటువంటిది చాలా మంది మాట్లాడే మాట. సరే, వాళ్ళ వాదనలో కొంత నిజం ఉండొచ్చేమో కానీ రియాలిటీని మనం ఆలోచిద్దాం. అమరావతి నిర్మాణం అనేది నైట్ టు నైట్ సాధ్యమయ్యేది కాదు. ఆల్రెడీ కేవలం పరిపాలనా సౌలభ్యం కోసమే అయితే చంద్రబాబు నాయుడు గారు మొదటిసారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే విభజిత రాష్ట్రానికి, అంటే గతంలో లాస్ట్ టెన్యూర్ 2014 నుంచి 2019 మధ్య, అప్పుడే భూములు తీసుకున్న తర్వాత అమరావతిలో అసెంబ్లీని కట్టారు, సచివాలయాన్ని కట్టారు, హైకోర్టుని కట్టారు. గత 8 సంవత్సరాలుగా పరిపాలన అక్కడి నుంచే నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పరిపాలన కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారి అంతకుముందు పరిపాలన కానివ్వండి, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ 18 నెలల కాలం కానీ మొత్తం కూడా అమరావతి వేదిక నుంచే పరిపాలన నడుస్తుంది. అమరావతిలో హైకోర్టు ఉంది, అసెంబ్లీ ఉంది, సచివాలయం ఉంది, పరిపాలనా విభాగాలు ఉన్నాయి. పరిపాలనా రాజధానిగా ఆల్రెడీ అమరావతి ఇప్పుడు ఉంది. కానీ కేవలం రాజధాని అంటే ప్రభుత్వ భవనాలు ఉండటం కాదు, అభివృద్ధి కూడా అక్కడ నుంచి నడవాలి, దాని పెద్ద మహానగరంగా మార్చారనేది చంద్రబాబు నాయుడు గారి తాపత్రయం. అది నైట్కు నైట్ సాధ్యమయ్యేది కాదు. కొత్త నగర నిర్మాణం అనేటువంటిది అక్కడికి ఇన్వెస్ట్మెంట్ తీసుకురావాలంటే ఇన్వెస్ట్ చేసే వాళ్ళు అక్కడికి ఎందుకు పోవాలని ఆలోచిస్తారుగా, అక్కడికే ఎందుకు పోవాలని దానికి సమాధానం చెప్తూ పెట్టుబడులు తీసుకురావాలి. ఆ ప్రయత్నంలో అనేక మౌలిక సదుపాయాల కల్పన కోసం ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. అమరావతిలోనే ఒక ఎయిర్పోర్ట్ ఉండాలని, అమరావతిలోనే ఒక రైల్వే స్టేషన్ ఉండాలని. ఇప్పటివరకు అమరావతికి దగ్గరలో విజయవాడలో రైల్వే స్టేషన్ ఉంది, అమరావతికి దగ్గరలో బేగంపేటలో ఎయిర్పోర్ట్ ఉంది. కానీ అలా కాదు, అమరావతిలోనే అన్నీ ఉండాలి, రాజధాని అనబడేటువంటి ప్రాంతంలోనే అన్నీ ఉండాలని ఒక ఎయిర్పోర్ట్ని, రైల్వే స్టేషన్ని, ఒలింపిక్స్ కూడా ఆడగలిగేలా ఒక స్టేడియాన్ని నిర్మించాలని ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. అదే అమరావతి ఆ ప్రాంతంలో ఉన్నది. నిజానికి ఇవన్నీ నిర్మించాలంటే ఇప్పుడు ఉన్నటువంటి భూమి సరిపోదు. ఇప్పుడున్న భూమిలో కంపెనీలు ఏర్పాటు చేపించాలి, అభివృద్ధిని కేంద్రీకరించాలి అనుకుంటున్నారు. ఇప్పుడు ఈ కంపెనీలు రావాలి అంటే అమరావతిలో అనేక మౌలిక సదుపాయాల కల్పన జరగాలి. ఆల్రెడీ అమరావతి వేదికగా క్వాంటమ్ కంప్యూటింగ్ జరుగుతుంది. క్వాంటమ్ కంప్యూటింగ్ సక్సెస్ కనుక నిజంగా ఘనంగా అయితే మాత్రం ప్రపంచానికి అమరావతి ఒక దిక్సూచి అవుతుంది. ఎలాగైతే డేటా సెంటర్లకి వైజాగ్ ఎలా అయితే కేంద్రం కాబోతుందో, క్వాంటమ్ కంప్యూటర్ కేంద్రంగా అమరావతి ఉండబోతుంది. ఇవాళ అత్యంత స్పీడ్గా పనిచేసే కంప్యూటర్ అమరావతి వేదిక నుంచి, అమరావతి గడ్డ నుంచి ప్రపంచానికి అందుబాటులో రాబోతా ఉంది. నిజంగా అమరావతి గర్వించదగ్గ విషయం ఇది. ఇదే సమయంలో ఇంటర్నేషనల్ నేషనల్ కంపెనీని అమరావతి వేదికగా పెట్టుబడులు పెట్టించాలి అంటే అక్కడ అన్ని మౌలిక సదుపాయాలు ఉన్నాయని చూపించుకోవాలి అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారి ప్రయత్నం, తాపత్రయం. అయితే ఇక్కడ లాజిక్ కూడా మాట్లాడుకోవాలి. అమరావతి నిర్మాణం ఇప్పటి వరకు ఇచ్చినటువంటి భూముల్లో పూర్తి స్థాయి నిర్మాణాలు జరిగిన తర్వాత, అభివృద్ధి కళ్ళ ముందు కనపడుతున్న తర్వాత రెండో విడత భూసేకరణ చాలా కష్టమైంది. ఎందుకంటే ఒక్కసారి అమరావతి ల్యాండ్ రేటు విపరీతమైన స్థాయికి చేరారంటే ఆ టైంలో భూములు ఇవ్వడానికి రైతులు ఎవరు కూడా ఇష్టపడరు. ఇప్పుడంటే కొంత వ్యవసాయ భూములు కాబట్టి ప్రభుత్వం ఇచ్చే ప్యాకేజీకి సాటిస్ఫై ఇస్తారు. కానీ వన్స్ ఆ భూముల రేట్లు బాగా పెరిగిన తర్వాత, అవి రాజధాని భూములు అనుకున్న తర్వాత, దానికి తగ్గట్టు దాని రేట్లు పెరిగిన తర్వాత డెవలప్మెంట్ కళ్ళ ముందు కనపడుతున్నప్పుడు అంత పెద్ద ఆస్తిని ఇవ్వటానికి ఏ ఒక్కరు కూడా ఇష్టపడరు. ఇప్పుడు హైదరాబాద్లో భూసేకరణ ఎంత కష్టం చెప్పండి. హైదరాబాద్ కోర్ సిటీలో భూములు ఇవ్వటానికి ఎవరూ ఇష్టపడరు. హైదరాబాద్ మెట్రో కోసం భూములు తీసుకోవటానికి ప్రభుత్వాలు నానా తిప్పలు పడాల్సి వచ్చింది. నానా తిప్పలు మెట్రో నిర్మాణం కోసం చాలా ఇబ్బంది పడ్డది ప్రభుత్వం. ఇప్పటికీ కొన్ని ఏరియాల్లో, ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో ఇప్పుడు అంతర్భాగం మణికొండ, మణికొండలో రోడ్డు వేయాలి. నిజానికి మణికొండ అందరికీ తెలిసిన ప్రాంతం, హైదరాబాద్లో ఒక మంచి ప్రదేశంగా, అంటే పెద్దవాళ్ళు ఉండేటువంటి ప్రదేశంగా పేరు ఉంది దానికి. గచ్చిబౌలి, జూబ్లీహిల్స్, హైటెక్ సిటీ ఈ ఏరియాల్లో వర్కింగ్ పీపుల్ అంతా కూడా నివాసాలు మణికొండలోనే ఉంటారు. కానీ మణికొండకి సరైన రోడ్డు లేదు. రోడ్డు వేయాలని ప్రభుత్వం ఎప్పటి నుంచి అనుకుంటుంది. రోడ్డు వేయాలంటే భూసేకరణ చేయాలి. భూసేకరణ చేయాలంటే మణికొండలో ఇప్పుడు గజం 1.5 లక్ష, 1,30,000, 1,00,000 రూపాయల పైనే గజం. లక్ష అనేది తక్కువ రోడ్డు పక్కన ఉన్న భూములు. ఇప్పుడు అలాంటి భూములను స్వీకరిస్తామంటే అక్కడ ఉన్న స్థానికులు ఒప్పుకునే పరిస్థితి లేదు. భూములు ఇవ్వటానికి స్థానికులు సుముఖంగా లేరు. భూములు ఇవ్వకుండా రోడ్డు విస్తరణ జరగదు. అంటే ఒక్కసారి డెవలప్ అయిన తర్వాత భూసేకరణ అనేది ఒక పెద్ద టాస్క్. ఎప్పుడైనా భూమిని ముందే సేకరించి పెట్టుకోగలగాలి, డెవలప్మెంట్ కంటే ముందే. డెవలప్మెంట్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత, నగర నిర్మాణం జరిగిన తర్వాత ఏదైతే మనం చెప్తా వస్తున్నామో అదంతా కళ్ళ ముందు కనపడుతున్నప్పుడు ఆ రోజు భూసేకరణ మళ్ళా చేయాలి అంటే అయ్యే పని కాదు. ఏదైనా భూమిని స్వీకరించాలి అంటే అది ఈ రోజే సాధ్యపడాలి, ఈ రోజు మాత్రమే చేయగలగాలి. అందుకనే చంద్రబాబు నాయుడు గారు కొంత ముందు చూపుతోటి ఆయన భూసేకరణ చేస్తున్నారు. ఇప్పుడు కూడా భూసేకరణ చేయడం అనేది చాలా పెద్ద టాస్క్. ఎవరు కూడా వ్యక్తిగత భూమిని, అంటే చంద్రబాబు నాయుడు గారు అంటే ఇష్టం ఉండొచ్చు, టీడీపీ అంటే అభిమానం ఉండొచ్చు, ఆయన మీద నమ్మకం ఉండొచ్చు, ఆయన ఏదో చేసి చూపిస్తాడనేటువంటి ఒక నమ్మకం ఉండొచ్చు. ఎంత నమ్మకం ఉన్నా సరే వ్యక్తిగత ఆస్తిని, తనకి బువ్వ పెట్టేటువంటి భూమిని ఇవ్వటానికి మనసొప్పదు. టీడీపీ అంటే ఇష్టం ఉండి చంద్రబాబు నాయుడు అంటే ఇష్టం ఉండే వాళ్ళకే మనసొప్పదు. అలాంటిది చంద్రబాబు నాయుడిని వ్యతిరేకించే వాళ్ళు, టీడీపీని వ్యతిరేకించే వాళ్ళు, కూటమిని వ్యతిరేకించే వాళ్ళకి ఇంకేమనిపిస్తుంది? కాబట్టి అంత ఈజీగా భూసేకరణ అనేది కాదు. భూసేకరణ అనేది ప్రభుత్వాలకి చాలా పెద్ద తలకాయ నొప్పి. ఈ భూసేకరణ విషయంలో ప్రభుత్వాలు నమ్మకాన్ని కోల్పోవచ్చు, అధికారాన్ని కూడా కోల్పోవచ్చు ఒక్కో సమయంలో. ఏదో చంద్రబాబు నాయుడు గారు గతంలో భూసేకరణ చేసినటువంటి అమరావతిలో 2019లో ఎవరు గెలిచారు? ఎమ్మెల్యే పదవులు కానీ ఎంపీలు కానీ ఆ రాజధాని ప్రాంతంలో రాజధాని కడుతున్నా చంద్రబాబు నాయుడు గారు చూపించే ప్రయత్నం చేసినప్పుడు కూడా వైసీపీకే ఓట్లేశారు. సరే, తర్వాత వైసీపీ స్టాండ్ అర్థం చేసుకున్న తర్వాత మళ్ళీ 2024లో కూటమికి ఓట్లేశారు, అది వేరే విషయం. కానీ ఇప్పుడు భూసేకరణ అనేది చాలా పెద్ద టాస్క్. ప్రభుత్వాల మీద యాంటీ పెరగటానికి కారణమైనటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కానీ దాన్ని జాగ్రత్తగా డీల్ చేస్తూ చంద్రబాబు నాయుడు గారు రైతులతో మాట్లాడుతూ గతంలో ఉన్నటువంటి సమస్యలన్నీ సంక్రాంతిలోపు పరిష్కరిస్తానని హామీ ఇచ్చి, నిజానికి దపదపాల చర్చలు జరుగుతున్నాయి రైతులతోటి. ముందుగా అధికారులు సమావేశమయ్యారు, తర్వాత మంత్రుల కమిటీ, త్రిసభ్య కమిటీ వాళ్ళతో మీటింగ్ అయింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ అయ్యారు. చంద్రబాబు నాయుడు గారు ఏకంగా మీటింగ్ అయిన తర్వాత ఆయనే హామీ ఇస్తున్న తర్వాత ఆయన మీద నమ్మకంతో రైతులు కొంత సుముఖంగా వ్యక్తం చేశారు, భూములు ఇవ్వడానికి సిద్ధపడ్డారు. అదే క్రమంలో అంతే కమిట్మెంట్ని ప్రభుత్వం కూడా చూపించాలి. గతంలో అమరావతి రైతులు ఒకరిద్దరు సోషల్ మీడియాకి ఎక్కి కూడా తమ బాధలు చెప్పుకునే ప్రయత్నం చేశారు. అవి ప్రభుత్వానికి కొంత డ్యామేజ్ కూడా అయినాయి. దాన్ని ప్రభుత్వం గుర్తించింది, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేసింది, వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నాలు మొదలుపెట్టినానని చెప్పేసి కూడా నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కూడా. ఏది ఏమైనా రియాలిటీలు చూసినప్పుడు రెండో విడత భూసేకరణ అనేది నిజంగానే అవసరం. ఏదైనా ఒక ప్లాన్ ఉంటే అది ఇప్పుడే తీసుకో, అంటే ఆ ప్లానింగ్ తగ్గట్టు భూమిని ఇప్పుడే సేకరించి పెట్టుకోవాలి. ఒక్కసారి క్వాంటమ్ కంప్యూటింగ్ సక్సెస్ అయ్యి, డ్రోన్ క్యాపిటల్ సక్సెస్ అయ్యి, హైడ్రోజన్ క్యాపిటల్ సక్సెస్ అయ్యి, అమరావతి వేదికగా పెద్ద పెద్ద పెట్టుబడులు వచ్చి, అమరావతి వేదికగా పెద్ద ఎత్తున ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయ్యి, సంపద క్రియేట్ అయిన తర్వాత అప్పుడు భూసేకరణ చేయటం అనేది అసాధ్యమయ్యే పని. ఏదైనా సాధ్యమయ్యే పని అంటే అది ఇప్పుడే చేయాలి. అందుకని ఇప్పుడే ప్రభుత్వం చేస్తుంది. సో దీంట్లో మీకు ఏమైనా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి అనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.